మహిళలు అన్ని రంగాలలో అభివృద్ధి సాధించాలని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ తెలిపారు. గురువారం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో మార్చి 8 మహిళా దినోత్సవం పురస్కరించుకొని జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ కార్యక్రమం నిర్వహించారు.
Business activities, fish market, fish outlet కావచ్చు, అదర్ అవుట్లెట్స్ కావచ్చు, చాలా మంచిగా ఏర్పాటు చేయడం జరిగింది. నిర్మల్ మహిళలకి చూస్తేనే చాలా కాన్ఫిడెన్స్ మనకి కూడా పొందుస్తుంది. ఎందుకంటే మహిళలు చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నారు. మీరు చేసిన పని మీ అందరికీ తెలుసు. అండ్ మీరు ఇంకా ఎంత ముందుగా పోతున్నారు, అది కూడా మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఎస్హెచ్జికి మేజర్ గా ప్రాబ్లం ఇండియా లెవెల్లో ఏముంటది అంటే, వాళ్ళకి మైక్రో లింకేజ్ ప్రాబ్లం ఉంటది, వాళ్ళకి నెట్వర్కింగ్ ప్రాబ్లం ఉంటది, వాళ్ళకి మార్కెటింగ్. లోన్స్ ఇచ్చిన తర్వాత అది ఫెసిలిటీ ఎట్లా వాడాలి, ఎట్లా మనకి ఇన్కమ్ జనరేషన్ చేయాలి, ఇన్కమ్ వచ్చిన తర్వాత నా 10 ల్యాక్ వరకు స్టార్ట్అప్ ఉంది, నా 10 ల్యాక్ వరకు ఒక షాప్ ఉంది, ఆ షాప్ కి నేను ఎట్లా ఇంకా పెంచగలుగుతాం, ఇంకా ఎట్లా ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయగలుగుతాం, అది మన అందరికీ ఛాలెంజెస్ ఉంటది. కానీ నిర్మల్లో ఆల్ ఎస్హెచ్జి గ్రూప్స్ చాలా చక్కగా
అంటే సీఎలు మన పీడి మేడం సలహాతోని ఇంత వెయ్యాల, మనకు టార్గెట్ వచ్చిందంటే సీఎలు ముందుండి చేసుకున్నారు. వాళ్ళకు ధన్యవాదాలు. ఏ మొండి బకాయి లేని జిల్లా అంటే మన నిర్మల్ జిల్లా. వాళ్ళకు ధన్యవాదాలు. ఇప్పటికీ ఏది కొంచెం పెండింగ్ ఉన్నా కూడా సీఎలతోనైతుంది, సీఎలే వేయగలుగుతారు. ఆ నమ్మకం మాకున్నది. అందుకోసం ముందుకు నడిపించేటి అన్ని చప్పట్లన్నీ మీకే చెందాలని కోరుకుంటున్నా. ఏ గవర్నమెంట్ పథకాలు వచ్చినా కూడా సంఘాలకు బస్సులే కానీ, ఇప్పుడు గ్రామిక సంఘాలకు ఇంతకుముందు ట్రాక్టర్తో కొంచెం అదైంది, ఈ సంఘాలతోని బస్సులు నడిపించుకున్నాడు కానీ.
సరిపోదు, మన చుట్టూ ఉండే వాళ్ళు కూడా పక్షులు, జీవరాశులు, వాటిని కూడా భద్రంగా చూసుకుంటే మనుగడ మనకి కూడా సంతోషం, ఆనందం. జీవ సమతుల్యం ఉంటేనే.